చుట్టూ ఉన్న వాళ్ళంతా నీ చుట్టాలనుకోకు. భజన చేసి పొగిడేటి వాళ్ళు బంధువులని భ్రమపడకు. చుట్టూ ఉన్న వాళ్ళంతా నీ చుట్టాలనుకోకు. భజన చేసి పొగిడేటి వాళ్ళు బంధువులని భ్రమపడకు. చుట్టూ ఉన్న వాళ్ళంతా నీ చుట్టాలనుకోకు. సంతోషాలను పంచుకొనేందుకు ఎంతమంది ఉన్నా ఆపద వేళలా ఆదుకొనే నేస్తం ఒకడుండాలి. విజయం వరించి వచ్చే వేళ మెచ్చే నోళ్ళు ఎన్నున్నా ఓటమిలోనూ నీతో కలిసి నడిచే వాళ్ళుండాలి. వంది మాగదులు వంద మందేల ఓదార్చేవాడొకడుండాలి. వంది మాగదులు వంద మందేల ఓదార్చేవాడొకడుండాలి. చుట్టూ ఉన్న వాళ్ళంతా నీ చుట్టాలనుకోకు. భజన చేసి పొగిడేటి వాళ్ళు బంధువులని భ్రమపడకు. చుట్టూ ఉన్న వాళ్ళంతా నీ చుట్టాలనుకోకు. అంతిమయాత్రలు వెంట నడిచి వచ్చే కాళ్ళున్నా ఎడబాటుకు ఎద కరిగి కరిగి ఏడ్చే కళ్ళుండాలి. మెతుకు మెతుకు కొరున పడుతూ బ్రతికేదన్నాళ్ళైనా నేల మీద నీ పాదముద్రలు చెరిగిపోక ఉండాలి. నీవున్నా లేకున్నా ఎలపై స్థిరముగా నీ పేరుండాలి. నీవున్నా లేకున్నా ఎలపై స్థిరముగా నీ పేరుండాలి. చుట్టూ ఉన్న వాళ్ళంతా నీ చుట్టాలనుకోకు. భజన చేసి పొగిడేటి వాళ్ళు బంధువులని భ్రమపడకు. చుట్టూ ఉన్న వాళ్ళంతా నీ చుట్టాలనుకోకు. భజన చేసి పొగిడేటి వాళ్ళు బంధువులని భ్రమపడకు. భజన చేసి పొగిడేటి వాళ్ళు బంధువులని భ్రమపడకు. చుట్టూ ఉన్న వాళ్ళంతా నీ చుట్టాలనుకోకు. Thank you very much.